Telugu world visite subscribers అందరూ గమనించవలసిన విషయం, మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్ పొందడానికి బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు కూడా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్ రావాలంటే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోవాలి. అలా గంట బటన్ యాక్టివేట్ చేసుకుంటేనే మా కొత్త వీడియోలు మీకు నోటిఫికేషన్ వస్తాయి. అందరూ ఈ బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. ugadi పండుగ రోజు ఆడవారు ugadi pachadi తయారు చేసి దేవుడికి నైవేద్యంగా పెడతారు. ఇంట్లో వారంతా స్నానం చేసి కొత్త బట్టలు కట్టుకొని పరగడుపున ugadi pachadi తిని తర్వాత అల్పాహారం తింటారు. ugadi లో ఉగా అనగా నక్షత్ర గమనం మరియు ఆది అనేది నక్షత్ర గమనానికి ఆది అని అర్థం. అంటే సృష్టి ఆరంభమైన రోజు ugadi అని అర్థం. ugadi పండుగ రోజు ఎవరింటికైతే పచ్చటి మామిడి తోరణాలు కడతారో ఆ ఇంటికి అదృష్టం వరిస్తుందని, సిరి సంపదలు వస్తాయని సుబ్రహ్మణ్య స్వామి దీవించాడు. శివపుత్రులైన గణపతికి మరియు సుబ్రహ్మణ్య స్వామికి మామిడి పండ్లంటే చాలా ఇష్టం. అందుకే సుబ్రహ్మణ్య స్వామి అలా మామిడి తోరణాలు ఎవరింటికి పచ్చటి తోరణాలు కడతారో వారికి అదృష్టం వరిస్తుందని, సిరి సంపదలు వస్తాయని దీవించాడు. ఇంకొక ముఖ్య విషయం, ugadi పండుగ రోజు ఈ రోజు కొత్త బట్టలు కట్టుకుని ఇష్టదైవానికి దేవతా పూజ చేసి ఏమీ తినకముందే ugadi pachadi తింటే చాలా మంచిది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.